Preview, preview.
To DNB news. Rangareddy జిల్లా శంషాబాద్ పురపాలక పరిధిలో సోమవారం భవన నిర్మాణ కార్మిక సంఘం 4వ మహాసభల సందర్భంగా శంషాబాద్లోని ఎంఎంఆర్ గార్డెన్లో ఏర్పాటు చేసే 2 రోజుల మహాసభలకి మొదటి రోజు కామ్రేడ్లు ఎలైట్ హోటల్ నుంచి ఏఐటిసి జెండాలతో భారీగా ర్యాలీ నిర్వహించి నినాదాలు చేస్తూ ఎంఎంఆర్ గార్డెన్లో జరిగే సభా ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ సంఘం మహాసభల ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణన్ పాల్గొన్నారు.
దేశ ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి అతని సుప్రీంకోర్టు బెదిరిస్తున్నాడు. అంటే ప్రభుత్వం జ్యుడిషియరీని బెదిరిస్తూ ఉంది. ప్రతిపక్షాలు మేము బెదిరించడంలే, మీ ప్రభుత్వమే సాక్షాత్తు జ్యుడిషియరీని వ్యతిరేకిస్తుందంటే ఈ దేశం అడిగిపోతూ ఉంది. అందువల్ల ఎన్నికైన ప్రభుత్వాన్ని రెస్పెక్ట్ చేయాల్సింది, ఫెడరల్ సిస్టాన్ని స్ఫూర్తి మనకు ఉండాల్సిందే. దాన్ని ధ్వంసం చేసిన రోజు అంబేద్కర్ రచించినటువంటి కాన్స్టిట్యూషన్ కూడా దెబ్బకొట్టినటువంటి ప్రమాదం వస్తుంది. కాబట్టి ఇది దేశానికి, ఫెడరల్ వ్యవస్థకి, లౌకిక వ్యవస్థకి ప్రమాదం అని చెప్పేసి మేము కోరుతున్నాం. అంతిమంగా ఈ వక్ఫ్ బిల్లు పాస్ చేశారు, బుల్డోజ్ చేసుకుంటూ వచ్చాడు. దాంతో లౌకిక వ్యవస్థకి చీకటి రోజు వచ్చేసినాయి. రాబోయే రోజుల్లో ఏం చేశాడు? క్రిస్టియన్స్ మీద పడతాడు, వాళ్ళని అవుతుంది, ఆ తర్వాత మిగతా వాళ్ళ మీద పడతాడు. వన్ బై వన్ ధ్వంసం చేసుకుంటూ వచ్చి నాకు శక్తి వ్యతిరేకించేవాళ్ళు, నన్ను క్వశ్చన్ చేసేవాళ్ళు ఈ దేశం ఉండడానికి వీల్లేదనేటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఇది ప్రమాదం ఇది ప్రజాస్వామ్యానికి.
సో రాష్ట్రంలో ఏడాదిన్నర పాలన గురించి ఏం చెప్తారు, కాంగ్రెస్ పాలన గురించి?
రాష్ట్ర పరిపాలన సరే కానీ పద్దాక ముఖ్యమంత్రులు, అటు ఆంధ్ర ముఖ్యమంత్రి కానీ తెలంగాణ ముఖ్యమంత్రి కానీ విదేశానికి పోయి అవన్నీ చూసి ఆ ప్రకారం చేస్తూ ఉంటారు. మీకెందుకయ్యా ఈ నెమలి నాట్యం చూసి కాకి ఇక్కిలించిందంట, అటు వాళ్ళని చూసి మీరు ఎందుకు ఇక్కిలిస్తారు? మన దేశంలో బ్రహ్మాండమైన ఇంజనీర్స్ ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు. ఈ దేశం నుంచి అమెరికాకు పోయి బ్రహ్మాండ చేస్తారు.
అంటే పెట్టుబడుల కోసం పోతున్నారు.
అలాంటప్పుడు ఏం పెట్టుబడులు, వాళ్ళు బొచ్చు కూడా చేతికి రావడం లేదు.